Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణకు కొత్త పీసీసీ చీఫ్ ఎవరు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అని చెప్పాలి. తెలంగాణలో లోక్సభ ఎలక్షన్స్ అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. సో లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందు అధికార Congress పార్టీలో పీసీసీ చీఫ్ ఎవరైనా దానిపై ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతుంది. వాళ్ళే అని చెప్పి కొన్ని వర్గాల వాళ్ళు, వీళ్ళే అని చెప్పి కొన్ని వర్గాల వాళ్ళు ఇటు ఏఐసీసీకి కానీ ఇటు రేవంత్ రెడ్డికి కానీ చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి నేపథ్యంలో అద్దంకి దయాకరే పీసీసీ చీఫ్ అంటూ సోషల్ మీడియాలో ఒక రకమైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆయన గతంలో సీట్ ఆశించి కాస్త భంగపడ్డారు. సో రీసెంట్గా లోక్సభ ఎలక్షన్స్లో కూడా ఆయనకి మెదక్ ఎన్నికల ప్రచారంలో కూడా రేవంత్ రెడ్డి మీకు ఎట్టి పరిస్థితుల్లో మనందరినీ గుండెలు పెట్టుకున్న అద్దంకి దయాకర్ అన్నకి మంచి పెద్ద సీట్ వస్తుందని చెప్పి, ఆయనకి ఒక మంచి హోదా ఉన్నటువంటి సీట్ వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిన సంగతి మనం మర్చిపోలేదు. సో ఇలాంటి నేపథ్యంలో తెలంగాణలో Congress పార్టీకి కొత్త బాస్ పై ఉత్కంఠ నెలకొంది. అధ్యక్ష రేసులో ఎవరు ఉన్నారన్న దానిపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఇటు ఏ సామాజిక వర్గానికి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుందనే విషయంపై కూడా ఏఐసిసి దృష్టి సారించిందని చెప్పుకోవాలి. తెలంగాణలో Congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 6 నెలల సమయం దాటుతుంది. దీంతో పీసీసీ అధ్యక్షుడిని ఎవరు నియమిస్తే బాగుంటుందనే దానిపై అంశంపై చర్చోపచర్చలు నడుస్తున్నాయి. కాగా రేవంత్ స్థాయిలో అంత ధీటుగా ఉండే నేతను ఏఐసిసి సెర్చ్ చేస్తుంది. అయితే పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత టీపీసీసీ మార్పు ఉంటుందనే చర్చ నడుస్తుంది. ప్రస్తుతం పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి 2021 జూన్ 27న Congress పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. పీసీసీ చీఫ్ హోదాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై అలు పెరగని పోరాటం చేశారు రేవంత్ రెడ్డి. రేవంత్ కీలక పాత్ర పోషించారని చెప్పాలి. అందుకే పార్టీ ఫామ్ చేసింది గవర్నమెంట్ని. KCR ప్రభుత్వ తప్పుడు నిర్ణయాలపై, ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై తనదైన శైలిలో నిరసన వ్యక్తం చేశారు రేవంత్ రెడ్డి. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు Congress లో కేవలం 5 శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు. ఈ ఎన్నికల్లో గెలిచిన 64 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో రేవంత్ రెడ్డి కీలక పాత్ర పోషించారని చెప్పాలి. లోక్సభ ఎన్నికల ఫలితాల మేరకు రేవంత్ రెడ్డినే పీసీసీగా కొనసాగించినట్లు సమాచారం. అయితే ఆయన అటు సీఎంగా ఇటు పీసీసీ చీఫ్గా అన్ని చక్కబెట్టలేరు కాబట్టి పీసీసీ చీఫ్ని ఇప్పుడు ఎవరిని ఎంపిక చేయాలన్నది ఇప్పుడు కాస్త టఫ్ ఫైట్గా నెలకొంది. అయితే ఫలితాల తర్వాత రేవంత్ స్థాయిలో ధీటుగా ఉండే నేత ఎవరైతే బాగుంటుందనే విషయంపై ఏఐసిసి పలువురు కీలక నేతల పేర్లను పరిశీలించినట్టు తెలుస్తుంది. అధ్యక్ష పదవి కోసం ఎవరిని నియమిస్తే బాగుంటుందని Congress క్యాడర్ చర్చించుకుంటుంది. అధికార పార్టీకి అధ్యక్షుడిగా ఎవరు రాబోతున్నారన్న అంశంపై ఇటు ప్రతిపక్షాలు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. తన తర్వాత పీసీసీ చీఫ్గా ఎవరు వస్తారనే విషయాన్ని రేవంత్తో ప్రస్తావిస్తే ఆ అంశం పరిధిలో లేదని చెప్తున్నారు రేవంత్ రెడ్డి. హైకమాండ్ ఎవరిని పీసీసీ చీఫ్గా నియమించినా తనకు సమ్మతమేనని చెప్పి రేవంత్ అంటున్నారు. అయితే దూకుడుగా ఉండే నేత కోసం పరిశీలించిన సమాచారం. కేవలం 5 ఎమ్మెల్యేలు ఉన్న ఈ Congress పార్టీని విజయ తీరాలకు తీసుకొచ్చిన ఘనత ముఖ్యంగా రేవంత్ రెడ్డిదే. కానీ ఆయన స్థాయిలో అంత దూకుడుగా ఉండే వ్యక్తి ఒక రకంగా చెప్పాలంటే అద్దంకి దయాకర్ అని చెప్పాలి. Congress లో కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ అద్దంకి దయాకర్కి మాత్రం ఒక మంచి ప్లేస్ ఉంది. ఎవరిని పీసీసీగా నియమిస్తే పార్టీ నేతలందరినీ కలుపుకోగల ఒక కెపాసిటీ ఉంటుందని ఆలోచిస్తున్నారు. Congress అధ్యక్ష స్థానంపై కీలక నేతలు ఆశలు పెట్టుకున్నారు, గంపెడు ఆశలు పెట్టుకున్నారు, బహిరంగంగానే ప్రకటిస్తున్నారు కూడా, నేను రేస్లో ఉన్నాను. ఈ రేస్లో ఉన్న జగ్గారెడ్డి తన అధ్యక్ష పదవి ఇవ్వాలని కోసం చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే కూడా తాను పీసీసీ రేస్లో ఉన్నట్లు చెప్తున్నారు జగ్గారెడ్డి. ఇక మరో నేత మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సైతం తన అధ్యక్ష పీఠం ఇవ్వాలని చెప్పి ఏఐసిసికి విన్నవించినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి రాజగోపాల్ రెడ్డికి పీసీసీ ఇవ్వాలనే టాక్ బలంగా వినిపిస్తుంది. దీంతో బీసీ, ఎస్టీ, ఎస్టీ సామాజిక వర్గాల నేతలు ఈ పదవిపై భారీగా ఆశలు పెట్టున్నారు. ఒక రకంగా అద్దంకి దయాకర్కి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పాలి. ఈ పదవి కోసం పలువురు మంత్రులు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. Deputy CM Mallu Bhatti Vikramarka PCC తమకే ఇవ్వాలని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కూడా. ఓవరాల్ క్యాస్ట్ ఈక్వేషన్ చూసుకున్నట్లయితే అద్దంకి దయాకర్కి పీసీసీ కన్ఫర్మ్ అయినట్లు కూడా ఒక సమాచారం ఉంది. కర్ణాటకలో శివకుమార్ డిప్యూటీ సీఎంతో పాటు పీసీసీ పదవిలో సైతం ఉన్నారని, తెలంగాణలో కూడా అలాంటి నిర్ణయాన్ని తీసుకోవాలని భట్టి విక్రమార్క ఎంతో గట్టిగా ఒక గట్టి ఉడుం పట్టు పడుతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సైతం ఈ రేసులో ఉన్నారని అంటున్నారు. తాను విద్యార్థి విభాగం నుంచి తాను Congress పార్టీలో పనిచేస్తున్నానని, తనకు అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే బాగుంటుందని ఏఐసిసి అగ్రనేతలకు దగ్గర చెప్తున్నట్టు సమాచారం పొన్నం ప్రభాకర్. అదే ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ సైతం ఈ రేసులో తాను ఉన్నట్లు ప్రకటించారు. మహేష్ పీసీసీ చీఫ్ అవుతారని చాలా రోజుల నుంచి టాక్ వినిపిస్తుంది. ఇక మరో బీసీ నేత మధుయాష్కి గౌడ్ కూడా పీసీసీ రేసులో ఉన్నట్టు సమాచారం, తన సన్నిహితులు ఉన్నట్లు చెప్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మధుయాష్కి అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి ఆదరణ లేకుండా ఉన్నారని చెప్పి ఆయనకు ఒక పదవి ఇస్తే అందరినీ కలిపి వెళ్తా అని చెప్పి మధుయాష్కి ఇంకా ఆయన అనుచరులు కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇక ఏసీ సెక్రటరీ సంపత్ కుమార్ సైతం ఈ పదవిని తనకే వస్తుందని మంచి ధీమాతో ఉన్నారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో సీట్ ఆశించి ఆయన కాస్త భంగపడ్డారని చెప్పాలి. మాదిగలకు Congress సరైన ప్రాధాన్యం ఇవ్వడం లేదన్న చర్చ నేపథ్యంలో పార్టీ అధ్యక్ష పదవి మాదిగ సామాజిక వర్గానికి చెందిన సంపత్ కిస్కే బాగుంటుందన్న వాదన కూడా ఒక వాదన నడుస్తుంది. ఇక మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, అద్దంకి దయాకర్ లాంటి నేతలు కూడా పీసీసీ పదవి కోసం పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మా ఏఐసిసి ఎవరిని నియమిస్తుందనే దానిపై Congress నేతల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఒక రకంగా చెప్పాలంటే అద్దంకి దయాకర్కు సీట్ ఇవ్వడంపై కాస్త అందరు నేతలు కూడా ఆయన కలుపుకొని వెళ్తారు, కాస్త ఫైర్ ఉన్న వ్యక్తి, మాట్లాడగలడు, అందరినీ కలుపుకొని వెళ్ళే వ్యక్తి కాబట్టి అద్దంకి దయాకర్కి ఇస్తే బాగుంటుందని చెప్పి Congress నేతల్లో ఒక గుసగుసలు అయితే నడుస్తుంది. సో పీసీసీ చీఫ్ ఎవరికైతే ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.